హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన దీవెనలు మనం పొందుకొనును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వారు ఎవరండి? మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆ రోజున మనము నమ్మకమైన వారిలాగా మారిపోయామండి. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా అనేకమైన దీవెనలు మనము పొందుకున్నాను గాక. అటు రీతిగానే నువ్వు ఎప్పుడైతే వాగ్దానాన్ని పట్టుకుని అడుగుతావో, వాగ్దానాన్ని బట్టి విశ్వాసం ద్వారా నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో ప్రార్థించిన సమస్తాన్ని దేవుని జీవితంలో అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చిండు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారు ద్వారా వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని నీకు ఏదైతే ప్రార్థన అవసరం ప్రతిదాన్ని నువ్వు విశ్వాసం ద్వారా అడగాలి, విశ్వాసం ద్వారా పొందుకోవాలి. అందుకని దేవుడు ఏమన్నాడు? అడుగుడే మీకు ఇవ్వబడును అన్నాడు. ఎలా అడగాలో కూడా మనకి ఆయన వాగ్దానాలు ఇచ్చాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి సమస్తాన్ని మనం అడుగుతాము, సమస్తాన్ని మనము పొందుకున్నాము. నమ్మకమైన వారిలా మనం ఉన్నాం కాబట్టి అనేకమైన దేవుళ్ళు మన మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు. ఈ రోజున అనేకమైన దేవుళ్ళు మీరు పొందుకును గాక. ఆమేన్. ఇంతకాలం దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, ఇంతకాలం మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏ ప్రైస్ ఏ పొజిషన్లో మీరు ఎలా అనుకుంటున్నారో అది ఈరోజు మీ జీవితంలో జరుగును గాక. మంచి ప్రమోషన్స్ మీకు కలుగును గాక. గొప్ప విజయాలు మీకు కలుగును గాక. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వమన్నారు తండ్రి. ఇదిగో తండ్రి అడుగుచున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారందరి మీద తండ్రి నీ యొక్క దీవెనలు దిగివచ్చును గాక అని ప్రవచిస్తాం తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి ఆశీర్వదించబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ రోజు తండ్రి వీరి జీవితం తండ్రి నూతనమైన కార్యాలు తండ్రి, నూతనమైన దేవులు తండ్రి వీరు అనుభవించును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడుగా నడిపించండి తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి గొప్ప అద్భుతాలు జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. మిరాకిల్ మనీని ప్రవచిస్తాం తండ్రి. అటు రీతి తండ్రి అప్పులో తండ్రి ఎవరైతే ఉన్నారో తండ్రి అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. అటే రీతి తండ్రి అనారోగ్యం తండ్రి, ప్రతి అనారోగ్యం తండ్రి నా జన యేసుక్రీస్తు తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. యేసు పొందిన గల తండ్రి ప్రతి ఒక్కరికి స్వస్థ కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ఎవరైతే తండ్రి ఈ వీడియో చూస్తుంటే ఈ వాగ్దానం పడుతుందండి వారి రహస్యమైన ఉన్న అవసరాల గురించి ఏకీభవిస్తున్నారో తండ్రి ప్రతి ఒక్క దాంట్లో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.